ఈరోజు మా ఇంట్లో ఇడ్లీ అండి. ఇప్పుడు నేను తినేసి హన్మకొండకి వెళ్తున్నాను. చూడండి ఎంత బాగుంటాయో ఇడ్లీ, చాలా బాగా చేస్తుంది సునీత. చట్నీ కూడా చాలా బాగుంటుందండి మా ఇంట్లో, చాలా చాలా కమ్మగా ఉంటుంది. పిల్లలు పిల్లలు స్కూల్కి వెళ్ళారండి. అదే నేను సాయంత్రం కల్లా వచ్చేస్తాను అదనమాట.
మీరు ప్యాంట్ షర్ట్ వేసుకొని వెళ్తారు కదా, మీ ఏం పెట్టలేదు నేను.
ప్యాంట్ షర్ట్ వేసుకుని వెళ్తా.
అంటే ఇంకో పాయింట్ ఏం పెట్టలేదు. ఓన్లీ ఓన్లీ షార్ట్స్ అని ఒక రెండు టీ షర్ట్లు పెట్టేసి ఒక టవల్ పెట్టేసి.
అక్కడ ఒకటి అక్కడ ఉందన్నా, అక్కడ ఉంది కదా. నా లగేజ్ అంతా సర్ది పెట్టిందనమాట సునీత అక్కడ షూట్ దగ్గరికి.
చల్లగా ఉంది ఇవాళ బయట, చల్లగా ఉంది ఇవాళ మార్నింగ్, ఇప్పుడే ఎండ వస్తుంది కొంచెం. ఆల్రెడీ రెండు షర్ట్లు పెట్టాను, ఇది కూడా పెట్టాలా?
అన్నీ ఎందుకు మళ్ళీ తీసుకురావాలి మళ్ళీ.
నేను మార్నింగ్ నేను మార్నింగ్ కాటాలు బాగుంటా ఒకటి పెట్టేసి అక్కడ బీ చేయలేదు.
టిఫిన్ చేసావా?
అక్కడ బీరువాలో షర్ట్లు ఉన్నవి మీవి,
టిఫిన్ చేయలేదంటారు. చేశాను, చేసి అడిగాను నేను ఇందాక.
మీవి బీరువాలో షర్ట్స్ ఉన్నవి.
ఇల్లు ఖాళీ చేస్తున్నామండి. పిల్లల కాలేజ్, పాపది నెక్స్ట్ ఇయర్ కాలేజ్ కదా, కాలేజ్కి ఎక్కడ దగ్గరలో ఉంటే అక్కడ తీసుకుంటాం. స్కూలు కాలేజ్కి దగ్గరలో ఉన్న తీసుకుంటే కొంచెం దూరంగా ఉన్నది ఇప్పుడు మాకు. నేను లేనప్పుడు వెళ్ళాలంటే ఇబ్బంది అవుతుంది. కార్ డ్రైవర్ ఉన్నప్పుడు ఓకే, కార్ ఉన్నప్పుడు ఓకే. ఇప్పుడు నేను షూటింగ్ అని వెళ్తే కార్ లేనప్పుడు ఆటోలో వెళ్ళాల్సి వస్తుంది దూరము. ఒక్కోసారి బుక్ అవ్వకపోతే టైం లేట్ అవుతూ ఉంది. అందుకని
అందుకే
చదువుతూనే ఉంది.
అందుకే స్వెటర్ ఉతికిన మళ్ళీ అక్కడ చల్లగా ఉంటుంది.
ఓకే అండి, నేను మళ్ళీ రెడీ అయిన తర్వాత బయలుదేరేటప్పుడు వీడియో తీస్తా.
లూజ్ అక్కడ ఉన్నది.
చలో ఓకే అండి, ఇప్పుడైతే బయలుదేరుతున్నాను, హన్మకొండ షూటింగ్కి వెళ్తున్నాను.
వస్తుంది.
ముకుందా జ్యువెలర్స్. ముకుందా జ్యువెలర్స్లో మంచి ఆఫర్స్ కూడా పెడుతూ ఉంటారు, డెఫినెట్గా మీరు చూడటం మర్చిపోకండి, ఓకేనా? Mukunda jewellers Khammam, Mukunda jewellers Kothapeta, Mukunda jewellers Hanamkonda YouTube ఛానల్లో డెఫినెట్గా చూడండి, ఓకేనా? సో ఇప్పుడైతే బయలుదేరుతున్నా అండి. ఒకటి మాత్రం నేను చెప్తున్నానండి, అదేంటంటే మనకి పని దొరకడమే అదృష్టంగా భావించాలి. ప పని దొరకడమే అదృష్టంగా భావించాలి.
కొంచెం గట్టిగా చెప్పండి, మైక్ లేదు మీకు.
పని దొరికితే దాన్ని మనం చాలా జాగ్రత్తగా ప్రేమగా చేయాలండి. అప్పుడే మన సక్సెస్ ఆ దేవుడు ఖచ్చితంగా ఇస్తాడు. కొంతమందికి అయితే ఈ పూటకి పబ్బం గడిపిస్తే చాలు, ఈ పూటకి వెళ్ళిపోతే చాలు, వాళ్ళు జీవితంలో ఇంక అక్కడే ఉంటారు, ఏ ఆ స్థాయి నుంచి పై స్థాయికి రాలేరు. ప్లీజ్, ఒక పని దొరికితే కష్టపడాలి. కష్టపడింది మనకి ఎలా వస్తాయి చెప్పండి? ఒక ఇల్లు కొనుక్కోవాలన్నా, కారు కొనుక్కోవాలన్నా, బైక్ కొనుక్కోవాలన్నా, ఒక లోన్స్ రావాలన్నా, తర్వాత లోన్స్ కట్టుకోవాలన్నా ప్రతిదానికి ఒక కష్టం ఉంటుంది. చాలామందికి అయితే నేను చేసిన చాలామందిలో స్టార్ట్ చేసినంత ఉత్సాహం తర్వాత ఉండదు. అనుకోని పరిస్థితి వల్ల ఆఫ్ చేశారంటే వే అది వేరు, దానివల్ల నష్టం వస్తుంది. సో దానివల్ల మనకి టైం ఎక్కువ వేస్ట్ చేస్తున్నాం, దానివల్ల మనకి అంత ఆదాయం రావట్లేదు అనుకున్నప్పుడు ఆపేయండి, పర్వాలేదు. కానీ వచ్చే పని మనకి చేసుకుంటే ఇంకా ఇంకా డెవలప్మెంట్ ఉంది, బాగా డబ్బులు వస్తున్నాయి, అంతా బాగుంటుంది, ఇంట్లో బాగుంటుంది అనుకున్నప్పుడు దాన్ని నిర్లక్ష్యం అసలు చేయకండి, దయచేసి చేయకండి. ఒక్కసారి మీ ఫ్యామిలీని గుర్తు తెచ్చుకోండి, ఓకేనా? సరే, ఇప్పుడైతే బయలుదేరుతున్నానండి నేను. ఇది నా వచ్చిందా రాలేదా తను యాంకర్?
వస్తుంది అన్నారు, అంటే కింద కారులో లగేజ్ పెట్టడానికి వెళ్ళారు.
ఇవాళ కొత్త వాళ్ళని ఇంట్రడ్యూస్ చేస్తాను మన ముకుంద హన్మకొండ యూట్యూబ్ ఛానల్లో. తను ఎలా చేస్తారంటో చూడాలి. Thank you.
టీ చేశాను, ఫోర్కి లేదు. ఇప్పుడే పని అయింది, టీ తాగి ఈడ కూర్చున్నా. కొద్దిసేపు ఎండలో కూర్చొని వచ్చా, చల్లగా ఉందని.
యాంకర్ వస్తున్నారండి ఆవిడ, అందుకని వెయిట్ చేస్తున్నాను అనమాట.
బొట్టు పెట్టుకున్నారా?
ఇంకో పిల్లలు ఎక్కువ, పిల్లలు స్కూల్కి వెళ్తేనే అసలు ఎట్లుందో, రేపు పెళ్ళి వెళ్ళిపోతే ఎట్లుండాలో ఏమో. కష్టం అమ్మా, చాలా కష్టం. కెమెరా ఏంటో తెల్ల తెల్లగా కనబడుతుందా ఏంటి?
లేదు, ఎండ లోపలికి రావడం వల్ల ముఖం మీద ఎండ వచ్చినట్టు. అవును, మొత్తం ఓపెన్.
సో మేము వరంగల్లో ఇప్పుడు కేఆర్ రెడ్డి హోటల్లో ఉన్నామన్నమాట. లావణ్య సిస్టర్ అందరికి తెలుసు, మంచి సింగర్. సో ఇప్పుడు మా ముకుందా జ్యువెలర్స్ హన్మకొండలో తను చేయబోతున్నారు. సో చెల్లెని తీసుకొని వెళ్తున్నాను అనమాట. పొద్దునైతే ఇడ్లీ ఏం తినొచ్చినారా?
దోశ.
దోశ తినొచ్చింది.
ఒకే దోశ.
ఓకే, ఎంత ఉంది నా టేబుల్ ఎంత ఉందా?
ఫస్ట్లో ఇంకా చాలా చబ్బీగా ఉండే కదా, ఇప్పుడు కొంచెం తగ్గినట్టున్నా.
తగ్గిన
సో అనిల్ గారు ఏమో నాన్ వెజ్ తినట్లేదండి అడిగిన. సాటర్డే కదా మాతో పాటు వాడు కూడా వెజ్ తింటుండంటే ఇలా ఏమవుతుందో చూడాలి బరాబర్.
అలవాటు అయిపోతుంది మనకి.
అలా అంటే రేపటి నుంచి మొత్తం షూటింగ్లలో కొంచెం నాన్ వెజ్ ఉంటుంది వాడికి తెలుసు.
మా ఇంటి దగ్గర మొత్తం నాన్ వెజే ఉంటుంది కదా, అన్నపూర్ణమ్మ గారు మొత్తం వండి పెడతారు.
సో ఇప్పుడు వెజ్ ఫస్ట్ మేమే వచ్చినట్టున్నాం వెజ్కి. మమ్మల్ని చూడండి అన్నం ఉడికిందా అని అడిగిందామా. సో బా ఈ హోటల్ అయితే చాలా నీట్గా ఉంది. ఏ ఏ ఏరియానో తెలియదు కానీ ఇది
కొత్తది అయిపోయింది, మంచిగా ఉంది.
కేఆర్
కేఆర్ రెడ్డి, మీకు చూపిస్తాను. ఇది కేఆర్ రెడ్డి అనమాట. ఇక్కడ ఉన్న వాటిలన్నిలో మేమైతే ఇది ఆర్డర్ ఇచ్చినాం. చూడాలి ఎట్లా వస్తుందో ఏంటో. ఆల్రెడీ రోజు ఖాళీ చేసి వెళ్ళారు ఇక్కడ. మాకు సంబంధం లేదు, ఇది మాకు సంబంధం లేదు అసలు అనమాట. సో ఇప్పుడైతే ఫుడ్ వచ్చాక చూపిస్తాం. ఇచ్చాను ఏంటంటే నేను టైం చూస్తే కార్లో లెవెన్ ట్వంటీ లెవెన్ ట్వంటీ అవుతుంది. ఇదేంది అప్పుడే ఆకలి అవుతుంది ఏంటి లెవెన్ ట్వంటీకి, మరీ ఆకలి అవుతుందంటే బాగోదేమో నేను అనుకున్నా. కట్ చేస్తే వన్ అవర్ లేట్ ఉందంట ఆ టైం. సో నా ఆకలి కరెక్టే, టైమే తప్పు. బేసిక్గా తొందరగా వెళ్దాం అనుకున్నాము, కుదరదు కదండి, కొంచెం అనుకున్న టైంకి అయితే వెళ్ళలేకపోయాము. బట్ ఇప్పుడైతే వెళ్తున్నాము.
అయినా కూడా తొందరగా వచ్చినాం మనం, టూ అండ్ హాఫ్ అవర్స్.
అంటే మేము అనుకున్నదే లంచ్ తర్వాత స్టార్ట్ చేస్తామని అనుకున్నాము. స్టార్ట్ చేసినామంటే ఇంకా టూ అవర్స్లో షూట్, త్రీ అవర్స్లో షూటింగ్ అయితే అయిపోతుంది. బేసిక్గా ముకుందా జ్యువెలర్స్లో ఇప్పుడు ఆఫర్ నడుస్తుంది. ఫోర్త్ టు ట్వెల్త్ వరకు నక్షి కలెక్షన్ మీద nine point nine nine percent V A మీద ఆఫ్ ఉంటుంది. సో చాలా మంచిది, డెఫినెట్గా మీరు వెళ్ళండి. ఓకే, వాటర్ బాటిల్ అయితే వచ్చింది. నా కారు టాటా, నేను తాగే వాటర్ టాటా. సో అదనమాట. ఫుడ్ ఎలా ఉంటుందో ఏంటో టేస్ట్ చేసి మళ్ళీ చెప్తా. వెనకాల ఆయనే కదా ఆయనే కదా అనుకుంటున్నాను, నేనే. మొన్న చెన్నై షాపింగ్ మాల్కి వెళ్ళాం.
అందరు ఇట్లా చూస్తున్నారు.
అసలు ఎట్లా సి ఫస్ట్ టైం నా లైఫ్లో సిగ్గుపడ్డా నేను. ఏమైందంటే చెన్నై షాపింగ్ మాల్లో వెళ్ళాం రా. నేను నేను అది అమ్మవారికి సంబంధించిన శారీ కొనడానికి వెళ్ళాను. అయితే నేను శారీస్ అంతా ఎతుకుతున్నా. ఫస్ట్ టైం వెళ్ళా అక్కడికి, చాలా పెద్దదనమాట అది. నేను ఆ చివరికి వెళ్ళిపోయా. అక్కడ నుంచి ఇట్లా తిరిగి ఇట్లా వస్తున్నా, అందరు నన్ను చూస్తున్నారు. ఏంటో ఒకలాగా అనిపించింది, ఫస్ట్ టైం అనిపించింది అనమాట. అందరూ ఆడవాళ్ళు ఇట్లా చూస్తారు, మాట్లాడు.
చూస్తున్నారు, వాళ్ళు వాళ్ళు మాట్లాడుకుంటారు, మాట్లాడదామా వద్దా, మాట్లాడదామా వద్దా.
చిన్నపాటి గుర్తింపు నాకు కూడా, మా పాప వల్ల కావచ్చు, మా వీడియోస్ వల్ల కావచ్చు, దేనివల్ల అనేది మీరే కామెంట్లో పెట్టండి.
ఫస్ట్ కామెంట్ నాది లేడీ గెటప్.
ఫస్ట్ లావణ్య కామెంట్ పెట్టింది అనమాట.
లావణ్య మస్తు సాంగ్స్లో అయితే చాలా బాగా పాడుతుంది, ఫోక్ సాంగ్స్.
అన్నయ్య లేడీ గెటప్ వేస్తారు చాలా. అంటే ఆడ ఆడపిల్లలు కూడా అంత అందంగా రెడీ గారు, చాలా బాగా రెడీ అవుతాడు.
వాళ్ళకి అవసరం లేదు అంత అందంగా, బై బర్త్ ఉంటారు కాబట్టి నాకు తప్పదు. సో అదనమాట.
అక్కడి మా లంచ్
ఎస్, లంచ్ వచ్చేసింది. ఇప్పుడు ఎలా ఉంది ఐటమ్స్ చూపిస్తా మీకు నేను, చూసేయండి. ఇది వచ్చేసి మనకి ప్లేట్ మీల్స్ అంట. ఏమేమి ఉన్న ఐటమ్స్ చూపిస్తా. లైటింగ్ ఇంతేనా ఇక్కడ, ఇంకొస్తుందా?
అంతే.
పప్పు, ఇదేంటి బీరకాయ,
బీరకాయ కాదు కాదు,
బీరకాయ,
బీరకాయ సొరకాయ టైప్.
అదేనా?
సొరకాయ, సొరకాయ.
ఇదేంటి కర్రీ? సొరకాయ
ఇది ఇదేదో పచ్చడి, ఐడియా ఉందా?
పచ్చడి
నాకు తెలియదు.
తెలీదా? పచ్చడి. ఇదేంటి? ఆనియన్,
కాదు కాదు,
క్యాబేజ్
క్యాబేజ్,
క్యాబేజీ, క్యాలీఫ్లవర్,
ఇదో క్యా
వంకాయ అనుకుంటా. కాదు కాదు,
క్యాలీఫ్లవర్.
క్యాలీఫ్లవర్.
మీకు మాకు సపరేట్ సపరేట్ ఇస్తారు.
ఎవరికి?
వేరు వేరు కర్రీస్ వచ్చాయి.
నాకు నాకు వేరే వేరే
ఏ లేదురా, సేమ్.
లేదు.
నో నో నో, ఇక్కడ ఆలు కర్రీ ఉంది, వంకాయ కర్రీ ఉంది.
ఇదిదో ఉంది ఇక్కడ.
ఆలు.
ఆగు, నాకేదో అన్యాయం జరిగింది. ఏ కాదు కాదు, ఇదే కొంచెం గ్రేవీగా వచ్చినట్టుంది నీకు. సరే, ఇక్కడ ఇది ప ఇది పప్పు.
ఇదేం కూర అన్న?
ఇది మీరు కూడా చూసి చెప్పాలా?
ఇది ఆ, బీరకాయ టమాటా
ఓకే, బీరకాయ టమాటా. ఇది పచ్చడి. ఏం పచ్చడి చేశారు?
పచ్చడి, టమాటా,
టమాటా.
నాకు పచ్చడి రాలే,
నాకు అర్థమై నాకు అర్థమైంది, మీరు కూడా చూసి చెప్తారు.
ఆ, మిర్చి టమాటా. ఆ.
అక్కడే బాబు.
నాకు పచ్చడి రాలే.
నీకు అన్యాయం పచ్చడిలో జరిగింది. ఓకే, నాకు ఈ ఫ్రై రాలేదు, ఇది ఇవేవో రాలేదు చూడండి.
వేస్తా తెస్తా.
అండ్ ప్లేస్ లేదని వేయలేదేమో మేబీ.
మేము ఫ్రై తీసుకోలేదు.
పచ్చడి వేయండి చెల్లెకి, టేస్ట్ చూసి చెప్పు చెల్లి ఎట్లుంది.
ఓకే, వేస్తా.
కొంచెం ఈ కర్రీ తీసుకురండి.
ఓకే.
ఏం ఏం కర్రీ అది? దొండకాయ.
ఆ.
నేను పెట్టుకుంటా ఫస్ట్ చెల్లె. రైస్ అయితే మాత్రం చాలా బాగున్నాయండి. సో జనరల్ హోటల్లో ఎలా ఉంటుంది అనుకున్నా నేను, బట్ చాలా చాలా బాగున్నాయి. నాకు వీళ్ళు డబ్బులు లేదండి, నేనే చెప్తున్నా ఓపెన్గా, ఫ్రీ ప్రమోషన్ వీళ్ళకి.
ఫస్ట్ పప్పు,
ఫస్ట్ పప్పు వేసుకుంటుంది చెల్లి, నువ్వు కలుపురా.
అదే పప్పు.
పఫే తినండి మీరు, పఫ్ పఫ్ తిని ఎట్లుందో చెప్పురి.
పప్పే ఫస్ట్.
బా చూడటానికే బాగున్నాయి. అంటే స్పెషల్ కర్రీ సెంటర్ కూడా ఉంది కాబట్టి వీళ్ళు బాగా చేస్తారని అర్థం.
పప్పు సూపర్ అండి.
సూపర్. ఓకే, పప్పు బాగుందంటే నీటి సర్వ్ చేశారు.
సర్వ్ కూడా మంచిగా నీట్గా సర్వ్ చేస్తారు బాగా.
అవును, ఇంట్లో వండుకున్నట్టే ఉన్నాయి చూడటానికి కదా.
వావ్,
బాగుంది.
బాగుంట. ఇంకా ఇంకా చూసారా, మామూలు లేదు. నేను కూడా వాళ్ళు పప్పు కలుపుకున్నారు కాబట్టి నేను ఏదైనా ఫ్రై కలుపుకుందాం అనుకుంటున్నా, ఆయన తెస్తాడు. ఫస్ట్ అయితే పచ్చడి, పచ్చడి తిని నోరు ఊరించాలి వీళ్ళకి.
నాకు పచ్చడి రాలేదు.
ఏదో పచ్చడి మీకు హో హోటల్ యొక్క లింక్ కూడా మీకు దాన్ని ఏమంటారు, ఇస్తా, డిస్క్రిప్షన్లో ఇస్తా. పచ్చడి అయితే తింటున్నా.
ఇది బాగుంది, బీరకాయ అనుకుంటా.
ఎట్లుందన్న పచ్చడి? ఆ.
చెప్తా, ఇది ఆయన తెస్తున్నాడు, బాగుంది
చట్నీయా?
బీరకాయ పచ్చడి
బీరకాయ పచ్చడి అనుకుంటా. రాడా? చట్నీ తిన్నాను, చట్నీ అను ఫ్రై చేయలేదు, chutney and fry, chutney and fry
కర్రీ పాయింట్ కదా అంటే చట్నీను ఇది ఏమంటారు, దొండకాయ ఫ్రై దొండకాయ ఫ్రై దొండకాయ ఫ్రై
దొండకాయ
అంటే చట్నీలు కూడా చాలా ఉన్నట్టున్నాయి.
మేబీ
కర్రీ పాయింట్ కదా మొత్తం.
తీసుకొచ్చి వెళ్ళమ్మా, టేస్ట్ చేయాలి. ఇది ఇది కొంచెం టేస్ట్ చేయరా?
ఏదన్నా
తెస్తుండా. Yes, coming coming coming. పచ్చడి లేకపోతే ముద్ద దిగదు బేసికలీ. ఎస్, సో పచ్చడి వచ్చేసింది. అండ్ ఆల్సో దొండకాయ కూడా వచ్చేసింది. నాకు దొండకాయ తినాలని ఉంది. దొండకాయ టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్తాను. అన్న కొంచెం ఏమిట్రా చాలు. పప్పు అయితే చాలా బాగుంది, వంటలు బాగున్నాయి, చాలా బాగున్నాయి.
ఇదేం పచ్చడి అన్న?
టమాటో.
టమాటా పచ్చడి.
ఇప్పుడు ఇది మేము ఏ ఏరియాలో ఉన్నాం?
ఇప్పుడు ఆన్సీ ఎన్ఐటి దగ్గర ఉంది.
ఎన్ఏటి. ఓకే, ఎన్ఏటి దగ్గర ఉన్నామండి మేము. హోటల్ మాత్రం ఎన్ఐటియా?
ఎన్ఐటి. అట్లా.
బ్యాంకా? బ్యాంక్ కాదు. Okay okay. దొండకాయ కర్రీ చాలా బాగుంది. అది స్క్రీన్ షాట్ ఉందా? నేను కదా ఆ వైట్ ఉంది నాకు స్క్రీన్ షాట్
చేసి నేను వస్తా మళ్ళీ.
పంపినా పర్లేదు, ఏం కాదు. Okay, thank you. దొండకాయ కర్రీ అదిరిపోయింది, చాలా బాగుంది. మంచి హోటల్లో తిన్నాం అనుకోండి, డే అంతా మంచిగా అనిపిస్తుంది. ఫుడ్ బాగాలేకపోతే నాకైతే పచ్చళ్ళు కొంచెం సా సాటే, లేకపోతే నాన్ వెజ్ రేపు అయితే మస్తు నాన్ వెజ్.
సాటర్డే కాబట్టి వెజ్ వచ్చు.
కొంచెం వేడి సాల్ట్ ఉంది. హలో హలో, స్కూ స్కూల్ కంటే వెళ్ళు, ఫోన్ చేశారు, నువ్వు ఎత్తలేదంట, లిఫ్ట్ చేయలేదంట. జాగ్రత్త జాగ్రత్త. ఏం పప్పు
సాల్ట్ ఉంటుంది కదా.
ఇప్పుడు? బి మెను కావాలా? ఓకే.
బీరకాయ టమా బీరకాయ టమాటా తినక బీరకాయ టమాటా తినక ఎన్ని రోజులు. బీరకాయ టమాటా అదిరిందిరా.
చెప్పరా.
మా మా నాన్న పుట్టినూరు వరంగల్ వచ్చినాం.
ఎంత ఉంటుంది?
చుట్టాలింటికి వెళ్ళొచ్చు కానీ టైం లేదు.
ఎన్నరా ఎంత ఉంటుంది? రేపు రమ్మను.
చాలా బాగున్నాయి, చాలా ఫుడ్ ఐటమ్స్ సూపర్ ఉన్నాయండి. కొంచెం నాకు సాల్ట్ ఇవ్వరా? ఏం కావాలి?
దొండకాయ.
దొండకాయలా? దొండకాయ అది నువ్వు బెండకాయ అంటున్నావు అయితే ఓకే.
దొండకాయ అన్న.
నీకు కూడా ఫ్రైడ్ ఇష్టం కదరా. నిజంగా బాగున్నాయండి. వరంగల్ వస్తే ఇక్కడే తింటా. సేమ్ మా ఇంట్లో ఉన్నట్టే ఉన్నాయి. ఇదేం కర్రీ? ఇది క్యాబేజ్. ఇవన్నీ న్యాయం చేస్తాను. నిజంగా మంచిగా ఉన్నాయా? బాయ్ అండి. సో ఫుడ్ అయితే చాలా చాలా బాగుందండి, చాలా బాగుంది. హోటల్ అన్నమాట ఇది. ఆ ఏరియా మొత్తం లొకేషన్ మీకు ఫార్వర్డ్ చేస్తాను, బట్ నిజంగా చాలా బాగుంది. ఓకే, నిజంగా బాగుంది. ఎవరైనా వస్తే మాత్రం ఒకసారి టేస్ట్ చేయండి. ఈ ఏరియా ఈ ఏరియా ఏమంటారో నేను లొకేషన్ మీకు ఫార్ దీని కింద డిస్క్రిప్షన్లో పెడతా లొకేషన్. ఓకే అండి, మరి ఇక తినేసినాము, మంచిగా వచ్చేసాము.
షూటింగ్ చేసుకొని మళ్ళీ ఇక్కడ నుంచి నేను ఖమ్మం అయితే వెళ్తున్నాను. ఖమ్మంలో షూట్ ఉంది, అది చూసుకొని మళ్ళీ వచ్చేస్తా. Okay, thank you so much watching అండి. Bye bye.
నేనే ఇప్పుడే మహబాద్ ఉంటాడు, మహబాద్.
అవునా?
వీళ్ళు వీళ్ళ మిస్సెస్ ఏఈఓ, ఈయనే మేనేజర్ దాంట్లో ఇస్తాడు ఫైనాన్స్.
ఓకే. అచ్చా, బాగుందిరా. గోదావరి తీసుకొచ్చింటే బాగుంది.
అవును.
హలో అండి, అందరికీ నమస్కారం. సో ఇది మా వరంగల్. మా వరంగల్ ఎందుకంటే మా నాన్న పుట్టినూరు అనమాట. మా అన్న రమేష్ అన్న, మా యూట్యూబ్ వాళ్ళందరూ హాయ్ చెప్పాను ఒకసారి. సో మా అంటే మా నాన్న అన్నదమ్ములు పిల్లలు వీళ్ళందరూ అనమాట, మా కన్రాత వాళ్ళందరూ అనమాట. నేను వచ్చి కూడా దాదాపు I think thirty years thirty years పైన అవుతుంది. థర్టీ ఇయర్స్ అవుతుంది, ముప్పై సంవత్సరాలు అవుతుంది, థర్టీ ఇయర్స్ అవుతుంది. మళ్ళీ ఇప్పుడు ఇలా రావటము చాలా హ్యాపీగా ఉంది నాకైతే. నిజంగా ఎంత డెవలప్ అయిందండి అసలు చూడండి, చూస్తుంటేనే అసలు అద్భుతమైనగా ఉంది. నిజంగా ఎంత అద్భుతమైన ప్రదేశమో ఇది అసలు చెప్పాలంటే చాలా చాలా బాగుంది. అందుకే ఇక్కడ చాలా షూటింగ్స్ కూడా జరుగుతూ ఉంటాయి బేసికల్లీ. చాలా బాగుంది అసలు.
వీడియో.
సూపర్ ప్లేస్, చాలా చాలా బాగుంది. రండి మీ అందరూ రండి. నేను ఇవాళ సాయి గారు కూడా చేస్తున్నాను. నేను చూడడం ఫస్ట్ టైం. అవునా? అదే అన్నా నేను, నీకు అసలు ఐడియా ఉందా నీకు? సరే, బాగా చేసింది, బాగా చేసింది. నేను చూస్తే ఎట్లా చేస్తారో అనుకుంటే
రైట్.
రండి వెళ్దామా?
మనకు తెలిసింటే.
జస్ట్ మార్నింగ్ పబ్లిక్ మొత్తం ఉండాలి అంతే. ఎప్పుడు అనుకూలం ఉంటే అప్పుడు. అది కాదు, మొన్న అది వేసింది చెప్పండి. వంతెన
ఓకే,
వీళ్ళు వచ్చిండు
ఇట్లా పడతారు. ఇట్లా ఇద్దరు ఓకే, ఎంత బాగుంది కదండి అసలు.
అదే డోపు పడుతుంది.
అదేలే, అక్కడ షూట్ కూడా జరిగిందండి, కలర్స్ ఫోటో షూట్. బెంచ్ దగ్గర. అదిగోండి ఏకశిల అన్న, ఏకశిల కోట కొండ
ఏకశిల, ఏకశిల కొండ, ఏకశిల దానితోనే ఏకశిల నగరం ఓరుగల్లు అనేది దాంతో ఒకటే ఒంటి కోట, ఒకటే ఏకశిల నగరం ఒకటే శిలతో కాబట్టి
ఒకటే ఉంది కాబట్టి
ఏకశిల, ఒకటే శిల, ఏకశిల నగరం అంటే ఓరుగల్లు. ఒంటి కో ఒంటి కొండ అంటే ఓరుగల్లు అన్నట్టు.
చేపలు ఉన్నాయి,
ఓ చేపలు వీళ్ళు వివరితంగా
చేపలు చేపలు పెద్ద పెద్ద చేపలు ఉన్నాయి. ఇక్కడ షూట్ జరిగింది, పెద్ద పెద్ద చేపలు అవుతున్నాయి. వస్తుందిరా ఫోటో తింటా నేను ఎప్పుడు మమ్మల్ని తీస్తున్నావు కదా, కనిపిస్తున్నానా? నీ పేరేంటి?
కార్తికేయ.
కార్తికేయ.
అదే రాని
తనుశ్రీ.
అటు చెప్పు, నీ పేరు చెప్పు.
తనుశ్రీ. దీక్షిత. దీక్షిత.
నిక్షిత. ఓకే, ఎందుకు వెళ్ళాలా? వెళ్ళాను, వెళ్ళు. ఏం కాదు.
బాబాయ్ కూర్చో.
ఓకే బాబు, ఎట్లా తెలుస్తుంది?
తమ్ముడు ఎవరు? ఈ తమ్ముడు ఎవరు?
ఎట్లా తెలుసా మీకు? బాగున్నారా?
ఈ బాబాయ్ ఒక్కడు, మన యాదగిరి బాబాయ్ ఒక్కడు,
తాతయ్య తోటి వాళ్ళు ఎంతమంది మొత్తం?
నలుగురు.
నలుగురా? ఓకే. ఫస్ట్ ఫస్ట్
ఈ భద్రత కోట ఆట ఎక్కడ ఉన్నాయా?
లేదు, మన తాతయ్య వాళ్ళ ఇద్దరికి
ఎవరి దగ్గర నన్ను ఎవరి దగ్గర లేదా? వాళ్ళ ఇద్దరిదే లేదు, ఇద్దరిదే లేదు అప్పుడు ఎవరు.
సేమ్ బుచ్చమ్మ లెక్క ఉన్నావు తమ్మి నువ్వు.
అవునా?
సేమ్
నానమ్మ సేమ్.
మా నాయనమ్మ.
అట్లే నానమ్మ లెక్కన ఇక్కడనే ఉండేది,
నానమ్మ మా ఇంటికి వచ్చే కొన్ని సంవత్సరాలు కదా.
ఆహా.
నేనే దాచిన,
నువ్వు ఇట్లనే ఉన్నావు, సేమ్ అట్లనే ఉన్నావు.
ఇగో ఈయనే
నేనే దాచిన.
ఆ ఇంట్లో ఇప్పుడు ఈయన ఇల్లు కట్టిన దాంట్లో ఉన్న దాంట్లో ఆ రూమ్ ఉంటే ఆ నానమ్మ అలానే ఉండే.
అలానే
తాతను ఇద్దరు ఉండే.
మా పెద్దనాన్న, పెద్దమ్మ.
ఇప్పుడు చూసుకుని ఎవరు లేరు, ఇప్పుడు ఎవరు మాకు ఎవరు లేకుండా అయిపోయింది.
అప్పుడు అప్పుడు ఎవరికి వారు అయిపోయారు కదా అప్పుడు.
అవునవును, నాన్న కూడా ఖమ్మంలో ఉండే కదా, ఇక్కడికి ఎక్కడ వచ్చేది పాపం.
అవును అవును.
నాయనమ్మ తాతని చూసింది ఏం
వీళ్ళు పోయి అక్కడనే ఉంటారు కదా.
నేను వచ్చిన.
కాదు పాపం. మా తాత పాటల పుస్తకాలు అవి కూడా ఏవో తెచ్చేటోడు, అమ్మేవాడు కదా, తెలుసు అవన్నీ.
అమ్మేది కదా. అవును. మన ఇంటి ముంగట మన ఇంటి
అవును.
అవును అవును.
అనేది ఒకప్పుడు ఆ తాతంటే భయం అట అందరికి.
ఉమ్, ఆ, ఆ.
ఒకప్పుడు తాతంటే భయం అట అంతే అట్లా.
కార్తికేయ
పడుకుంది పడుకుంది.
హుషారు.
మా బాబాయ్కి బాగా చెప్తున్నాను.
బాయ్ తల్లి. ఎలా వెళ్ళిపోతూనే ఉన్నారు అప్పుడే?
వాళ్ళు మేడం అట ట్యూషన్ అవుతున్నది.
ఓ ట్యూషన్లోనా? ఓకే ఓకే. స్క్రీన్ షాట్ అన్న తీసినావా? నాకు ఇక్కడ షూటింగ్ ఉంది, ముకుందా జ్యువెలర్స్లో బంగారం షాప్లో షూటింగ్ ఉంది.
ఖమ్మం
నేను అటు వచ్చిన తొందరగా అయిపోయిందని అన్నకు ఫోన్ చేసిన, అన్న ఎక్కడ మొన్న వచ్చినప్పుడు కూడా కుదరలేదు రావటానికి నాకు.
మొన్న రమేష్ గారు చనిపోయిన రోజే.
షూటింగ్ ఆ రోజు ఓపెనింగ్, ముకుందా జ్యువెలర్స్ ఓపెనింగ్ ఆ రోజు. నేను బంగారం షాప్ దానికి ప్రమోటింగ్ చేస్తా, సో హైదరాబాద్లో అండ్ ఇక్కడ అన్ని చోట్ల. అందుకని ఇక నేను దానికోసం.